ఒక గడి అని నువ్వు మేలుకొని ఉండలేవా మార్కుస్ అత పద్నాలుగు అద్దె ముప్పై ఏడు వచ్చినం ప్రభు అని యేసుక్రీస్తు సంపూర్ణమైన దేవుడు సంపూర్ణమైన మానవుడు ఆకాశం మహాకాశంలో పట్టజాలని దేవుడు ఆయన ఎవడను నా ప్రాణమును తీసుకున్నాడు నాంతటే నేనే దానిని పెట్టుచున్నానని సెలవిచ్చాడు యోహాన్ వార్త పదవద్యం పద్దెనిమిది వచనం మరణ శాసనం ఎక్కడుండను అక్కడ మరణ శాసనము రాసిన వాని మరణం అవశ్యం ఆ శాసనమును రాసినవాడు మరణం పొందితేనే అది చెల్లును అది వ్రాసిన వాడు జీవించగా ఎప్పుడైనా చెల్లున ఏప్రిల్కు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యయం పదహారు పదిహేడు వచనం మరణ శాసనంలో వ్రాసింది ఆయనే చనిపోయి తిరిగి లేచింది ఆయనే గెస్ట్ మన తోటలో మాదిరిని నేర్పుటకు ప్రార్థించాడు శోధనను జయించుటకు జయించటకు ఉండి ప్రార్థించము విశ్వాస జీవితంలో విజయం కొరకు ప్రార్థించుము దేవుని రాకడకై సిద్ధపాటు కొరకు ప్రార్థించుము దేవుడిని మరోన ఆలకించి నిన్ను దీవించును గాక Amen.